అమ్మాయిలు ఉండండి కొంచెం. సరే శ్రీనుదా నారాయణ రండి రండి. ఫస్ట్ సెక్షన్ హెడ్స్ కానీ next senior assistant, junior assistants అందరు రండి. నారాయణ రెవెన్యూ ఇక్కడ ఏ గోపాల్ ఉందా? ప్రసాద్ ప్రసాద్ లేడా? ఎవరు? దేవేందర్ రావా? సీనియర్ అసిస్టెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్ అందరు కొట్టినారా? చెప్పండి. రాదా?
Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे,
రిపోర్ట్ ఎక్కడికి?
जय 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 हे।
మున్సిపాలిటీలో అయితే డైలీ మనకు ఒక యాక్టివిటీ అనేది ఉంటుంది. ఈ రోజు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంతో ప్రతిజ్ఞని మనం స్టార్ట్ చేస్తున్నాం. నాతో పాటు అనండి. హెచ్ఎం స్పందనను నేను రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నాను. ఒక మార్పు అభివృద్ధికి మలుపు.
ఏం రాదు.
అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you so much.
కిందికి పట్టుకో. ఇంకే.
వంద రోజుల వంద రోజుల ప్రణాళికలో భాగంగా మనం ఈరోజు ఈ జగిత్యాల పురపాలక సంఘంలో మన ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇనిషియేట్ చేయబోతున్నాం, అంటే ప్రారంభించుకుంటున్నాం. ఈ వంద రోజులలో మనం ఏమేం చేస్తామంటే పారిశుద్ధ్యం మీద మనము ప్రత్యేక దృష్టి అనేది సారించడం జరుగుతుంది. అయితే మాన్సూన్స్ అనేవి ఋతుపవనాల యొక్క ప్రభావం అనేది రాను రాను పెరుగుతూ పోతూ ఉంటే అక్కడ ప్రజలకు వచ్చేటటువంటి కష్ట నష్టాలను మనం ముందే నివారించడానికి డీసిల్టేషన్ కావచ్చు, మిగతా కార్యక్రమాలు కావచ్చు, ఎక్కడైతే కూడలిలో బాగా చెత్త పేరుకుపోయిందో అట్టి వాటిని గుర్తించడం, పబ్లిక్ ఎక్కువగా తిరిగేటటువంటి ప్రదేశాలను ముందుగానే మా శానిటరీ ఇన్స్పెక్టర్లు మరియు జవాన్ల సహాయంతో వాటిని గుర్తించడం, అక్కడ పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా యాక్షన్ మోడ్ లో జరుగుతుంది, మిషన్ మోడ్ లో జరుగుతుంది. అంతేకాదు కేవలం పారిశుద్ధ్యం అనే కాదు, పారిశుద్ధ్యంతో పాటు రెవెన్యూ సెక్షన్ లో కూడా ఈ యొక్క అసెస్మెంట్లలో ఏవైనా అండర్ అసెస్మెంట్స్ కానీ ఓవర్ అసెస్మెంట్స్ కానీ ఉంటే వాటి మీద మనం చర్యలు తీసుకోవడం, ఇంకేమైనా పరిష్కరించబడిన సమస్యలు ఉంటే వాటిని కూడా ఒక యాక్షన్ మోడ్ లో బిల్ కలెక్టర్స్ ని, వార్డ్ ఆఫీసర్స్ ని మరియు మా రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆ పని చేపట్టడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క మంచి ఆలోచన ఎందుకు చేస్తుందంటే ప్రజలకు ఇంకా దగ్గర కావడానికి. ఎన్నో జటిలమైనటువంటి సమస్యలు ఎట్లయితే పేరుకుపోయి ఉన్నాయో వాటిని మనం ఒక్కటొక్కటిగా పరిష్కరించుకోవడానికి ఇట్టి వేదిక మరియు వంద రోజులు ఖచ్చితంగా ఉపయోగపడాలని మనం అందరం కాంక్షిద్దాం. ఇవి రెండే కాదు, భువన్ సర్వేలో కూడా మనం ఏవైతే ఇంకా నమోదు చేయనటువంటి ఉన్నాయో వాటిని నమోదు చేసుకునేటటువంటి అవకాశం కూడా వచ్చింది. ఇవే కాదండి, రెవెన్యూ సెక్షన్ కాదు, శానిటేషన్ సెక్షన్ కాదు, టౌన్ ప్లానింగ్ రిలేటెడ్ ఇతర సెక్షన్లకు సంబంధించినటువంటి వాటి మీద కూడా మనం ఫోకస్ అనేది, ప్రత్యేక దృష్టి అనేది సారించడం అనేది జరుగుతుంది. దీనికి పూర్తి మద్దతు మాకు కార్మికుల నుంచి వచ్చినప్పుడు, మా ఉద్యోగుల నుంచి వచ్చినప్పుడు మాత్రమే ఈ కార్యక్రమాన్ని మనం పూర్తిగా విజయ విజయవంతం చేసుకుంటాం. కాబట్టి ఇంకొకసారి జూన్ రెండుకు సంబంధించినటువంటి శుభాకాంక్షలు చెప్తూ అండ్ ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం కొనసాగించుకొని సెప్టెంబర్ పదికి ముగించుకుందామని చెప్తూ thank you, ధన్యవాదాలు.